వింధ్య పర్వత గర్వాన్ని అణిచిన అగస్త్యుడు. ఈ వీడియోలో మనం అసలు వింధ్య పర్వతానికి గర్వం ఎందుకు వచ్చింది, అగస్త్యుడు ఎందుకు దాన్ని అణిచివేశాడు అనే అంశాన్ని గురించి తెలుసుకుందాము. బ్రహ్మదేవుడి ఆదేశంతో సూర్యుడు మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణా మార్గంలో పయనిస్తూ లోకానికి వెలుగు పంచుతూ వస్తున్నాడు. సూర్యుడు ప్రదక్షిణ చేసే పర్వతం కావడంతో మిగిలిన దేవతలందరూ మేరువును గౌరవించసాగారు. మేరువు వైభవం వింధ్య పర్వతానికి అక్కసు కలిగించింది. సూర్యుడు మేరువు చుట్టూనే తిరుగుతూ ఉండడం, దేవతలు సైతము మేరువునే గౌరవిస్తూ ఉండడం, మేరువును గౌరవించేవారెవరూ తనను పట్టించుకోకపోవడం వింధ్యుడి అహాన్ని దెబ్బతీసింది. నారద మహర్షి ఒకనాడు ఆకాశ మార్గాన వింధ్యను దాటుకుని కాశీనగరం వైపు వెళుతూ ఉండగా వింధ్యుడు ఆయన్ను పలకరించి, మహర్షి, మా పర్వతాలలో మేరువు గొప్ప, నేను గొప్ప అని అడిగాడు. ఇద్దరూ ఉన్నతులే, ఎవరు గొప్ప వారిదే అని పలికి నారద మహర్షి నారాయణ నామజపం చేస్తూ ముందుకు సాగిపోయాడు. నారదుడి సమాధానం విన్న వింధ్యుడికి రుచించలేదు. ఒకనాడు వింధ్యుడు ఉండబట్టలేక సూర్యుడిని అడ్డగించి, ఓ కర్మసాక్షి, ఎన్నో ఏళ్లుగా గమనిస్తూ ఉన్నాను. నువ్వు ఆ మేరు పర్వతం చుట్టూనే ప్రదక్షిణగా తిరుగుతున్నావు. నా వంక చూసి చూడనట్లు సాగిపోతావే, నీకు ఇది ఏమైనా మర్యాదగా ఉందా అని నిలదీశాడు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకి నేను మేరువు చుట్టూ పరిభ్రమిస్తున్నాను. నేను ఆయన ఆజ్ఞ మీరితే, లోకరీతిని తప్పితే జీవులకు మనుగడ అసాధ్యం అన్నాడు సూర్యుడు. సూర్యుడు మాటలు వినే స్థితిలో లేని వింధ్యుడు, లోకరీతి ప్రకారము నాలాంటి ఉన్నతుల మాట కూడా నెగ్గాలి. రేపటి నుంచి నువ్వు నా చుట్టూ కూడా తిరుగు అని హుకుం జారీ చేశాడు. అయ్యా, నేను ఏమీ చేయలేను. మేరు పర్వతం మహోన్నతమైనదే కాదు, సృష్టికర్త ఆదేశం కూడా అందుకే అనుకూలంగా ఉంది అంటూ సూర్యుడు చక్కాపోయాడు. అహం దెబ్బతిన్న వింధ్యుడు ఎలాగైనా మేరువుకు గుణపాఠం చెప్పాలని నిశ్చయించుకున్నాడు. వెంటనే తనను తాను అంతకంతకు పెంచుకొని ఆకాశానికి అడ్డుగా నిలిచాడు. ఆ దెబ్బకు సూర్యచంద్రుల గతులు తప్పి లోకం అంధకారంలో మునిగిపోయింది. వింధ్యుడి విశ్వరూపం చూసి దేవతలకు దిక్కుతోచలేదు. వారంతా వెంటనే ఇంద్రుడి వద్దకు పరుగు పరుగున వెళ్లి జరుగుతున్న ఉత్పాతాన్ని వివరించారు. లోకానికి తలెత్తిన ఈ విపత్తును తప్పించగల సమర్థుడు అగస్త్యుడు మాత్రమేనని తలిచాడు ఇంద్రుడు. వెంటనే దేవతలను వెంటబెట్టుకుని అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్ళాడు. వింధ్యుడి ఆగడాన్ని ఆయనకు చెప్పి, మహర్షి, ఎలాగైనా నువ్వే ఈ ఆపదను తప్పించాలి అని ప్రార్థించాడు.
మరేమీ భయం లేదు, వింధ్యుడి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి అగస్త్యుడు ఇంద్రాది దేవతలను సాగనంపాడు. ఇంద్రాదులు తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయాక అగస్త్యుడు తన భార్య లోపాముద్రతో కలిసి వింధ్యపర్వతం దిశగా బయలుదేరాడు. దేవతలు మహర్షులు పట్టించుకోవడం మానేసిన తన వైపు అగస్త్యుడు సతీ సమేతంగా వస్తుండడం చూసి వింధ్యుడి ఆనందానికి అవధులు లేకపోయాయి. మహర్షి, నా జన్మ ధన్యమైంది. నేను తమ వద్దకు రాలేనని ఎరిగి నా జన్మ పావనం చేయడానికి మీరు ఇలా తరలి వచ్చినట్లున్నారు. మీకు ఏ విధంగా సేవ చేయగలనో ఆదేశించండి అంటూ అగస్త్యుని ముందు మోకరిల్లాడు. అత్యవసరమైన పని మీదుగా దక్షిణ దిశగా వెళుతున్నాను. నువ్వేమో దారికి అడ్డంగా ఇంతెత్తుగా ఉన్నావు. అసలే పొట్టివాడిని, నువ్వు కాస్త తల వంచి తగ్గావంటే ఏదోలా నిన్ను దాటుకొని దక్షిణాపదం వైపు వెళతాను అని పలికాడు అగస్త్యుడు. ఓస్, అదెంత పని అంటూ తల వంచి పూర్తిగా మోకరిల్లాడు. శిరస్సు వంచడమే తరువాయిగా అగస్త్యుడు తన భార్య లోపాముద్రతో కలిసి పర్వతానికి అటువైపు చేరుకున్నాడు. పర్వతరాజా, నాది మరో విన్నపం. పని పూర్తయ్యాక నేను ఏ క్షణానైనా ఇటు తిరిగి రావచ్చు. నేను మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఇలాగే ఉన్నావంటే నేను సులువుగా నా ప్రయాణాన్ని పూర్తి చేసుకోగలను అన్నాడు. మాట నిలబెట్టుకోవడానికి వింధ్యుడు తల వంచుకొని అలాగే ఉండిపోయాడు. అగస్త్యుడు ఇప్పటికీ అటువైపుగా మళ్ళీ రాలేదు. వింధ్యుడి గర్వాన్ని అగస్త్యుడు చాకచక్యంగా అణిచాడు. ఈ విధంగా వింధ్య పర్వతం యొక్క గర్వాన్ని అణిచి అగస్త్యుడు చరిత్రలో నిలిచిపోయాడు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.